Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము ఈజీగా టేస్టీగా పూర్ణం బూరెలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ పూర్ణం బూరెలు ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా
చూడండి.
చక్కగా ఉడుకుతుందండి. తర్వాత దీంట్లో ఏ గ్లాస్తో అయితే మనం శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక మూడు గ్లాసులు వాటర్ పోసుకుని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే కనుక చాలా మెత్తగా ఉడుకుతుంది. ఇక్కడ నేను ఒక నాలుగు గంటల ముందరే మినపప్పు నానబెట్టుకున్నాను. ఒక గ్లాసు నిండుగా మినపప్పు నానబెట్టుకున్నాను. ఏ గ్లాస్తో అయితే మినపప్పు నానబెట్టుకున్నానో అదే గ్లాస్తో రెండు గ్లాసులు నిండుగా బియ్యం నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. మినపప్పు పొట్టు పోయే వరకు కడిగి పక్కన పెట్టుకోవాలి. మినపప్పు బియ్యము మిక్సీ జార్లో వేసుకుని మరీ మెత్తగాను కాకుండా మరీ బరకగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా రుబ్బి పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా శనగపప్పు విజిల్స్ వచ్చింది కదా, చల్లారిన తర్వాత ఇలాగా ఒక స్ట్రైనర్లో వేసి వడకట్టుకోవాలి. వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. చూడండి పప్పు ఎంత మెత్తగా ఉడికిందో. మెత్తగా ఉడికిన శనగపప్పును ఒకసారి మెదుపుకోవాలండి. మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు నిండుగా బెల్లం తీసుకోవాలి. స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇలాగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించి తీసి పక్కన పెట్టుకోవాలి. మనం బియ్యము మినపప్పు మెత్తగా రుబ్బి పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార వేయడం వల్ల పూర్ణ బూరెలు మంచి కలర్ఫుల్గా ఉంటుంది, క్రిస్పీగా కూడా వస్తాయి. ఉప్పు పంచదార పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం పూర్ణం బాగా చల్లారిచ్చిన తర్వాత మన నచ్చిన సైజులో ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని నూనె పెట్టుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం పూర్ణం బూరెలు వేసుకోవాలి. నూనె కాగిందో లేదో చూ తెలియడం కోసం కొంచెం పిండి వేయాలి. పిండి తేలిందంటే నూనె బాగా కాగినట్టు. మనం చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఇలా పిండిలో ముంచి పూర్ణం బూరెలు వేసుకోవాలండి. ఈ బూరెలు చక్కగా వస్తాయండి, క్రిస్పీగా ఉంటాయి. పంచదార పిండిలో కలిపాం కాబట్టి క్రిస్పీగా కలర్ఫుల్గా కూడా ఉంటాయండి. మీకు నచ్చిన సైజులో ఉండలు చేసుకుని ఇలా బూరెలు వేసుకోవచ్చు. ఇలా బియ్యము పప్పు నానబెట్టి రుబ్బుకోవడం వలన వంట రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు అండి. పూర్ణం బూరెలు రావు అనే భయం ఉండదు. మీ కడాయిలో ఎన్ని బూరెలు పడతాయో అన్ని బూరెలు వేసి వేయించుకోండి. మంచి కలర్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోండి. మనం వేసుకున్న బూరెలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. వేసిన వెంటనే కనుక తిప్పితే విడిపోయినట్టుగా వస్తాయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయి బూరెలు. బూరెలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత తీసి స్ట్రైనర్లో వేసి నూనె వడకట్టుకోవాలండి. అంతేనండి, పూర్ణం బూరెలు ఈజీగా టేస్టీగా ఇంట్లో ఇలా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఒక గ్లాసు మినప్పప్పు అవుతే రెండు గ్లాసులు బియ్యం వేసుకుంటే కరెక్ట్గా వస్తాయండి. విడిపోతాయనే భయం కూడా ఉండదు. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. మీరు కూడా ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే గనక మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.